హాయ్ ఫ్రెండ్స్, ఏపీ వైన్ షాపుల కోసం టెండర్లు వేస్తున్నారా? అయితే ఈ 9 విషయాలైతే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని నలుగురికి తెలిసే విధంగా షేర్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని రోజుల్లో నూతన మద్యం విధానం అమల్లోకి రానుందని మన అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే విధి విధానాలను రూపొందించింది. జిల్లాల వారీగా ఎన్ని వైన్ షాపులు ఉన్నాయో కూడా వెల్లడించింది. మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, మండలాల వారీగా వైన్ షాపుల వివరాలను అయితే ప్రకటించడం జరిగింది. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కూడా ఇందులో ప్రారంభమైపోయింది. అయితే ఇందులో వైన్ షాపుల కోసం చాలా మంది టెండర్లు అయితే వేయడం జరుగుతుంది. కానీ టెండర్లు ఎలా వేయాలి, దానికి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలియక కొంతమంది వెనకడుగేయడం అయితే జరుగుతుంది. టెండర్ ప్రాసెస్లో 9 కీలక అంశాలు అయితే ఉంటాయి. అవేదో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ది, నూతన మద్యం షాపులకు అప్లై చేసుకునే వారు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే అప్లై చేసుకోవడానికి వీలైతే ఉంది. రెండవది, అప్లికేషన్ ఎంట్రీ ఫీజు 2 లక్షల వరకు ఉంటుంది. ఈ అప్లికేషన్ ఎంట్రీ పాస్ ఫీజును ఆన్లైన్, హైబ్రిడ్, ఆఫ్లైన్ పద్ధతి ద్వారానే చెల్లించవచ్చు. మూడవది, ఎంట్రీ పాస్ ఫీజు 2 లక్షలు నాన్ రిఫండ్. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అంటే నాన్ రిఫండ్ అంటే 2 లక్షలు మనము అమౌంట్ ఏదైతే కట్టామో అది మళ్ళీ రిటర్న్ అయితే ఇవ్వడం జరగదు. నాలుగవది, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన వారికి ఎక్సైజ్ అధికారులు ఎంట్రీ పాస్ని అయితే ఇస్తారు. ఐదవది, ఎంట్రీ పాస్ తీసుకున్న వ్యక్తులు అక్టోబర్ 11న డ్రా తీసే దగ్గరకైతే వెళ్ళాలి. ఏ జిల్లాల వారు ఆ జిల్లా కేంద్రాల కాడికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆరవది, జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అప్లై చేసుకున్న వారి సమక్షంలో బహిరంగంగా లాటరీని అయితే తీయటం జరుగుతుంది. ఏడవది, డ్రాలో వైన్ షాపులు దక్కించుకున్న వారు 65 లక్షల నుండి 2 ఏళ్ల కాలపరిమితి 6 సార్లు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది.
ఎనిమిదవది, వైన్ షాపు దక్కించుకున్న వారు అదే రోజు లేదా మరుసటి రోజు 1/6 అంటే సుమారు 11 లక్షలు ప్రభుత్వానికి చెల్లించాలి. తొమ్మిదవది, నగదును చెల్లించిన మరుసటి రోజు నుంచి నూతన మద్యం షాపుల వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. ఈ విధంగా అయితే ఈ 9 విషయాలైతే ఉన్నాయి. ఈ 9 కీలక అంశాలను అయితే గుర్తుంచుకొని టెండర్లు వేయాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కంపల్సరిగా నొక్కండి, ఎందుకంటే మరిన్ని వీడియో అప్డేట్లు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది.